హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్లో మొత్తము ప్రకృతి వ్యవసాయం గురించి, న్యాచురల్ ఫార్మింగ్, కిచెన్ గార్డెనింగ్స్. ఈరోజు పిల్లలకు అట్టలు ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. చూపించడం కాదు, నేను వేసుకున్నవి పెట్టానండి. మా పిల్లలకు అన్ని బుక్స్, మొత్తం ఎన్ని బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ అన్నిటినీ ఏ విధంగా వేస్తున్నాను అనేది చెప్తున్నాను. బుక్స్ వచ్చాయి. ఒకటి డైరీకని, ఒకటి హ్యాండ్ రైటింగ్ అని, ఒకటి అన్ని బుక్కులు ఉంటే పిల్లలు ఎప్పుడు చదవాలి, ఏం చదవాలి ఇన్ని బుక్కులు ఉంటే? చూడండి, అసలు ఎన్ని బుక్కులు, వీటిని చూస్తే వీళ్ళు మోసేదానికన్నా ఇవన్నీ మోసేసరికి వాళ్ళకు భుజాలు బరువు అవుతాయి. అసలు ఎంత చూడండి ఎన్ని బుక్కులు, వాళ్ళకంటే ఈ బుక్కులే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ బరువు కన్నా ఈ బుక్కులే ఎక్కువ ఉన్నాయి. ఇన్ని బుక్కులు ఎప్పుడు మోయాలి? ఈ బుక్కులకి ఫీజు ఎంత, అసలు ఎంత ఫీజు, వామ్మో! అసలు ప్రైవేట్ స్కూల్లో చాలా అంటే చాలా మోసం చేసి తింటున్నారు. అక్కడ వాళ్ళు ఎంత తింటున్నారో తెలియదు కానీ మనకు ఎంత లేదన్నా గవర్నమెంట్ స్కూల్లే మేలండి. ఏమంటే ఇప్పుడు మాకు ఏపీ సైడ్ మాత్రం గవర్నమెంట్ స్కూళ్ళు ఏవి బాగలేవు. ఎందుకు అన్ని ప్రైవేట్ స్కూల్లోని ప్రైవేట్ స్కూల్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మనం కాకుండా మనం పిల్లలకు బాగా చదువుకోవాలనే కదా అనే ఉద్దేశంతో పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటే వాళ్ళు స్కూల్లోనేమో పిల్లలకేమో ఇంతింత ఫీజులు. ఈ బుక్స్ కాడికే మా పెద్ద పాప బుక్స్ కాడికే 8,000, చిన్న పాపకు 9,000, పెద్ద పాపకు 9,000. కరెక్ట్ నాకు బుక్స్ రేట్ అయితే తెలియదు. ఇద్దరు బుక్స్కి అయితే 16,500 అయింది ఓన్లీ బుక్స్ కాడికే. చూడండి, ఏమన్నా ఫీజులా? ఇంత ఫీజులు పెడితే మనం కనీసంగా వాళ్ళకు ఎప్పుడు కనీసం ఎంతో కొంత చేసి పెట్టాలనుకునేది కూడా ఉండదు. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి సంవత్సరానికి బుక్కులకే ఇంత అవుతుందంటే ఇంకా ఫీజు చూడండి. స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్సే మొత్తం సీల్ చేసేసి గవర్నమెంట్ స్కూల్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటట్టు ఉండింటే బాగుండు, కానీ అస్సలు లేదు. ప్రైవేటే ఎక్కువైపోయింది ఇప్పుడు. మా ఎంత లేదన్నా ప్రైవేటుకు ఉన్నంత డిమాండ్ గవర్నమెంట్కి లేదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో మన తెలంగాణలో బాగుంది కానీ ఏపీలో మాత్రం గవర్నమెంట్ స్కూల్ ఏం బాగాలేవు అసలు. ఒక స్కూల్కి మొత్తానికి కలిసి ఒకటే టీచర్, ఒక టీచర్, ఇద్దరు టీచర్లు. అసలు చాలా అంటే చాలా విపరీతంగా ఉంది. నాకు నేను చూసిన కాడికి చెప్తున్నాను, చాలా అంటే చాలా మోసం చేస్తున్నారండి. చూడండి, అసలు ఫస్ట్ స్టిక్కర్స్ మేము ఇవి వేరేవి తీసుకొచ్చాను. ఫస్ట్ నేను బ్లూ కలర్ అట్టలు తీసుకొచ్చాను. అయితే అవి వేసిన తర్వాత అవి వేద్దామని తీసుకొస్తే రోల్స్ అవి వద్దు మాకు, నాకు వేరే రోళ్ళే కావాలి, ఇవి వద్దు అని చెప్పేసి మళ్ళీ సపరేట్ పీసులు ఉంటాయి కదా, వీటి కాడికి 300 అయిందండి బుక్కులు, అది పేపర్ల కాడికి కవర్లు.
అందులో 100 100నేమో ఉంటాయంట కవర్లు. అందుకోసమని 100 కవర్లు ఉంటే నేను 100 కవర్లు ఉన్నాయి ఇందులో. 100 కవర్లు అంటే ఎన్ని బుక్కులకు సరిపోతాయో లేవో అనేసి ఒకటే బెండ తెచ్చాను. చూద్దాము వేద్దాము అన్నట్టు. మేమైతే అప్పుడు పేపర్లు వేసుకునే వాళ్ళం. పేపర్స్, న్యూస్ పేపర్లు ఆడ దొరికితే ఆడ తీసుకొచ్చుకొని న్యూస్ పేపర్లు వేసుకొని పెట్టుకునే వాళ్ళము మంచిగా. అసలు ఇప్పుడేంది అయినా తరాలు మారే కొద్దీ, డబ్బు మారే కొద్దీ మనిషి విలువ కానీ, బుక్ చదువు విలువ కానీ ప్రతి ఒక్కటి మారిపోతుంది. ఇది కాదనకుండా అన్నీ మారిపోతున్నాయి. కానీ ఎప్పుడైనా సరే మనం దేనికి ఇంపార్టెన్స్ అనేది కాదు, మన విలువను మనం చూసుకొని చేసుకోవాలి. మనం దేనికైతే సరిపోతాము లేదు అనేదాన్ని చూసుకోవాలి. ఈ ఫస్ట్ డైరీలు ఇవి డైరీలు అండి. డైరీలకు బుక్స్ వేస్తున్నాను, అట్టలు వేస్తున్నాను. మొత్తము పిన్నులు 2 పిన్నుల బాక్స్ తెచ్చాను. ఒక స్టాంప్లర్ పాతదే ఉండే. అయితే నేను వీటికి మొత్తం కట్ చేసి నీట్గా చూడండి, ఈ టైంకి వేయాల్సింది, కానీ నేను ఇంకా లేట్ అయ్యింది, వేయలేదు. ఇప్పుడు వేస్తున్నాను. అప్పటికే 20 ఎప్పుడు బుక్స్ అప్పుడే తీసుకురావాలి అని చెప్పారు, కానీ నేను బుక్స్ అప్పటికే తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం తీసుకున్నందుకు, ఇప్పుడు లేట్ అయినందుకు మేము ఇప్పుడు వేస్తున్నాము. ఎన్ని బుక్కులకు ఎప్పుడు అట్టలేయాలి నేను, మేమిద్దరం, మా ఆయన నేను ఇద్దరం కలిసి వేయాలి. ఇప్పుడు పిల్లలు వాళ్ళకి సరిగ్గా రాదు కదా వేయడానికి. ఇప్పుడు ఇంకా ఇద్దరం కూర్చొని వీటన్నింటి మొత్తం బుక్స్ అనేది మొత్తం వేయాలి. ఏదైనా సరే అసలు మనం ఎంతలో మనం ఎందుకు ఇంత ఫీజులు పెట్టి ఇంత చదివించాలంటే మనం చదువుకున్న దానికన్నా పిల్లలకు ఇప్పుడు చదివే ముఖ్యం. ఏది లేదు ఇప్పుడు చదివే. మా సైడ్ మాత్రము ఎక్కడ చదువు, ఏపీలో అయితే గవర్నమెంట్ స్కూల్లో ఏం బాగాలేవు, ఓన్లీ ప్రైవేట్ స్కూల్ మాత్రమే. అవి ప్రైవేటు కూడా ఎంత ఫీజును బట్టి పెంచుతూ పోతూనే ఉన్నారు, కానీ ఆ చదువు కూడా అక్కడైనా ఏం బాగాలేదు. ఏమంటే బాగా చదువుతారు, ఆ సబ్జెక్ట్ అక్కడ, ఇవి ఇక్కడ, ఇక్కడ అవి, అవి ఇక్కడ అన్నట్టు చెప్తున్నారు. కానీ అది సిలబస్ సెంట్రల్ సిలబస్, అది వేరే సిలబస్ అని చెప్తున్నారు, కానీ ఏం లేవు. పిల్లలు చదువుకోవాలనుకుంటే ఎక్కడున్నా చదువుకోవచ్చండి. చూడండి, అట్టలు ఈ విధంగా వేశాను నేను.
పైన ఇక్కడ పేపరు పెన్ పేరు రాసుకోవచ్చు నీట్గా. ఇక్కడ మేము అప్పుడు బుక్కుల పైన ఎందుకు ఇక్కడ రాసుకుంటునే వాళ్ళం అంటే, మా బుక్కు పోయినా సరే పెన్నుతో రాసుకునే వాళ్ళం మేము. మా బుక్కు పోయినా సరే, ఎవరి దగ్గర ఉన్నా సరే మా బుక్కు మాకే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పేరు ఉంటుంది కదా, అందుకోసమని మా బుక్ ఎవరి దగ్గర ఉన్నా గుర్తుపట్టే వాళ్ళం మేము. అందుకని మేము అదే బుక్ అక్కడ రాసుకుంటుంటే పేరు అన్ని బుక్కులకు అదే విధంగా రాసుకుంటుంటాం. ఇప్పుడు బుక్కులు ఎప్పుడైనా పోతున్నాయి, ఎప్పుడైనా పోతున్నాయి బుక్స్. చూడండి పిల్లలు ఎన్ని బుక్కులు ఎప్పుడు మొయ్యాలి, వీళ్ళు ఎప్పుడు చదవాలి, ఈ బుక్కులో మెమరీ మొత్తం చదివి వాళ్ళు ఎప్పుడు ఇంత మేధాశక్తి అండి. అసలు ఈ బుక్కులను చూస్తేనే నాకే భయం అవుతుంది. ఇంత సిలబస్, ఎన్ని సిలబస్ ఉన్నాయి, ఇంత సబ్జెక్ట్ ఉందా అసలు. మాకున్నప్పుడే మేలే ఉండే, బాగుండేది కదా. ఇన్ని గానం బుక్స్ వేసేసరికి ఇంకా ఉంది నాకు. నేను మా పిల్లలు ముగ్గురికి అండి, ముగ్గురు పిల్లలకు వేయాలి. ఇద్దరు పిల్లలవే బుక్స్, ఇంకా ఒక మా బాబువి రాలేదు. ముగ్గురువి కలిపి బుక్స్ వేయాలి. అయినా ఎంతైనా ఈ 2022 నుంచి మొత్తం మొత్తం మారిపోయింది. 22 నుంచి మొత్తం మారింది అంతా. ఏం చాలా అంటే చాలా మారింది. అందరూ డబ్బుకే ఎక్కువ విలువ ఇస్తున్నారు. అసలు చాలా మారిపోయింది. ఇంతకుముందుకైతే ఎంత అసలు చదువు కానీ డబ్బు కానీ ప్రతి ఒక్కటి 2000 కిందనే, 2000 సంవత్సరం తర్వాతనే బాగుండేది ఏదైనా. అన్నీ ఇప్పుడు మొత్తం మారిపోయింది. చదువుకు ఎవ్వరు విలువ అంత అదిగా ఎక్కువ చదువుకే విలువ ఇస్తున్నారు. ప్రైవేటు సంస్థలకు ఎక్కువ ఇస్తున్నారు. గవర్నమెంట్ సంస్థ అనేది పడిపోతుంది. మళ్ళీ ఉద్యోగాలు అయితే మాత్రం గవర్నమెంట్ కావాలి, చదువు మాత్రం ప్రైవేటు ఉద్యోగాలు, ప్రైవేటు చదువులు కావాలి. ఇది మన అందరూ అనుకునేది. కానీ అలా కాదండి. గవర్నమెంట్ చదువు ఉండాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.